ప్రొఫెసర్ జయశంకర్ జయంతి కార్యక్రమాలను ఆయన సొంత జిల్లా భూపాలపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో MLA Gandra Satyanarayana Rao, కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొని జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ వేడుకలను ప్రభుత్వ పరంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో మండల కేంద్రాల్లో నిర్వహించుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ బంగారు తెలంగాణ కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభైవ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, జిల్లా కలెక్టర్లో అదేవిధంగా ఘనంగా వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను ఈ రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే విధంగా, గత ప్రభుత్వం జయశంకర్ ఆశయాలను తూట్లు పొడిచే విధంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుకు భిన్నంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను, పన్నెండు వందల మంది బిడ్డల మరణాలను చూసి ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు కృషి చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎవరైతే పోరాడి జైలుకు పోయారో ఆ జైలుకు పోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది.